మనం ఎత్తుకొని మన పుస్తకం ఆడిస్తేనే వాళ్ళు మన అకౌంట్ను ఓపెన్ చేస్తారు. మన ప్రమేయం లేకుండా ఎవరు కూడా, బ్యాంక్ మేనేజర్ కూడా మన అకౌంట్ను ఓపెన్ చేయలేడు. దాంట్లో ఎంత డబ్బులు ఉందో చూడలేడు. దాంట్లో ఏది కూడా డ్రా చేయలేడు. కానీ సిస్టమ్ తన పని తాను చేసుకుంటుంది. మైనస్ చేయాలంటే మైనస్ చేస్తుంది, ప్లస్ చేయాలంటే ప్లస్ చేస్తుంది. సో మనుషులు తయారు చేసింది ఎలా ఉంటే, దేవుడు తయారు చేసినటువంటి కాలాలు, సమయాలు ఆయన వశమున ఉన్నాయి. సో కాబట్టి ఏ సమయం ముందు మనకి ఏం కావాలో ఆయన తెలుసు. దాన్ని ఆయన పంపిస్తున్నాడు. కానీ అది మన దగ్గరికి రావట్లేదు అంటే మనము సరిగ్గా లేము.